ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం పాల్గొన మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది? వృశ్చికానికి అధిపతి అయినటువంటి కుజుడు అష్టమాధిపత్యంలో ఉన్నాడు. వృశ్చికానికి అధిపతి అయిన కుజుడు అష్టమాధిపతిలో ఉన్నాడు. సప్తమాధిపత్యంలో గురుడు ఉన్నాడు. పంచమ స్థానంలో శుక్రుడు రాహుతో కలిసి ఉన్నాడు. చతుర్థమందు శని. అంటే ఇక్కడ అర్ధాష్టమ శని ఈ వృశ్చిక రాశి వారికి నడుస్తుంది. వృశ్చిక రాశి వారికి కుజుడు అష్టమందు, అర్ధాష్టమందు శని, రెండు దోషాలే. కుజదోషము, శని దోషము. శని దోషానికంటే ఇంపార్టెంట్ కుజదోషం. అది తక్కువ టైం ఉన్నా ఇబ్బంది పెడతాడు. వివాహాది శుభకార్యాలని పాడు చేస్తాడు, శుభపరిణామాన్ని పాడు చేస్తాడు, మంచితనాన్ని కించపరుస్తాడు. ఇద్దరు పాపులు కలిశారు. ఒక పాపి కాదు, ఒకరినైతే ఏదో రకంగా మనం మేనేజ్ చేసుకుంటాం. ఇద్దరు బలవంతులే, ఎవరితో యుద్ధం చేయాలి? ఎవరితో యుద్ధం చేయలేము. ఒక బాకీ తీరిందంటే ఇంకో బాకీ కూడా వస్తాడు. ఓ పని చేసేవాళ్ళు ఇంకో పనిలో ఇబ్బంది అవుతుంది. పోనీ ఇష్టం లేని ప్రదే ప్రమోషన్ వచ్చిందంటే ఇష్టం లేని ప్రదేశానికి వస్తుంది. ఉద్యోగం దగ్గరికి వస్తుందంటే వచ్చింది అని అనుకో, అది కష్టతరమైనటువంటి పరిస్థితిలో తప్పదు అనేటువంటి పరిస్థితిలో జాయిన్ అవ్వాలి. ఇది ప్రైవేట్ కంపెనీ. అనుకున్నది అనుకున్నట్టుగా ఏది జరగదు. అనుకోలేని పెను మార్పులు సంభవించును. అక్కడ బాగా బాగా చెప్పుకొని వచ్చాడు. అనుకోలేని పెను మార్పులు, ఊహించలేని మార్పులు, ఊహకు అతీతమైనటువంటి మార్పులు సంభవించును. కష్టం అన్నది ప్రతి మనిషికి వస్తుంది. కానీ ఎంత కష్టం అన్నది ఉండకూడదు ఏ మనిషికి కూడా. గోచారం అంతా భయంకరంగా ఉంది. వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలా గొప్పతనంగా చెప్పవచ్చు. వృశ్చిక రాశి అంటే చాలా పరంగా చెప్పాలంటే అపర కుబేరులు అంటాను నేను వృశ్చిక రాశి వారికి. ఎందుకంటే సాహసంతో కష్టపడి పైకి వచ్చేవాళ్ళు, స్వయంకృతంగా స్వయంగా కష్టపడి పూర్వీకులు ఏదో పెద్ద మూటలు ఇచ్చారు, ఆస్తులు ఇచ్చారు, దానివల్ల డెవలప్ అయిపోయాము అని కాదు. ఒకవేళ ఆస్తిని ఇచ్చినా దాన్ని పాడు చేయకుండా అది పక్కన పడేసి వీళ్ళు స్వయంగా కష్టపడి సంపాదించుకున్నారే తప్ప ఒకరి మీద ఆధారపడే వ్యక్తులు కాదు. అయితే కొంత సావాస దోషం కూడా వల్ల కొంత దెబ్బతింటే ఎవరో చెప్పిన మాట వినడం వల్ల, స్నేహితుల వల్ల, వాళ్ళతో కలిసి జాయింట్ వ్యాపారం చేయడం వల్ల మరొకటి మరొకటి ఏదో రకంగా ఇబ్బందులు పడి శోభ అనుభవిస్తున్నారు అని చెప్తాను నేను. ఇది వాస్తవం. వీళ్ళు సహజంగా వీళ్ళ లైఫ్ని వీళ్ళు పాడు చేసుకుంటున్నారు. వీళ్ళు మామూలుగా ఇది అవ్వట్లేదు, వీళ్ళ లైఫ్ వీళ్ళు పాడు చేసుకుంటున్నారు. వాళ్ళు స్వయంగా వాళ్ళు వాళ్ళు చేసుకున్నటువంటి పని అంటాం, తప్పిదం అంటాం. ఆ తప్పిదం వల్లే పాడవుతుంది తప్ప మరో రకంగా కాదు. విద్యార్థులకి ముఖ్యంగా ఇప్పుడు ఎగ్జామ్స్ అవుతున్నాయి కాబట్టి ఇటువంటి జాతకాల మీద వాటి మీద మీరు మైండ్ పెట్టకుండా, ఎందుకంటే విద్యార్థులు బాగా చదువుతారు, పట్టుదల ఎక్కువ ఉందిలోనే. సామాన్యమైన కాదు వృశ్చిక రాశి అంటే సామాన్యమైన రాశి కాదు, కీటకం, కుజుడు అధిపతి, మ్యాథమెటిషియన్, నమ్మ దంచి కూడేస్తారు, సైన్స్ దంచి కూడేస్తారు, ఇలా కల కాదు. అటువంటి వాళ్ళు గొప్ప వాళ్ళు ఉన్నారు వృశ్చిక రాశిలో. కాబట్టి చదువుల మీద ధ్యాస పెట్టండి. ఈ ప్రొడక్షన్స్ అన్ని పక్కన పెట్టి చదువు మీద, చదువుతో పాటు దైవం మీద సూర్య నమస్కారం సూర్యోదయానికి ముందు నేను అదే ఇస్తాను ఎప్పుడు కూడా. ఏ మనిషికైనా సరే సూర్యోదయానికి ముందు లెగాలి. వాళ్ళ కార్యక్రమాలు ఏదైతే కాలకృత్యాలు ఉన్నాయో అవన్నీ పూర్తి చేసుకొని చదువు మీద ధ్యాస పెట్టుకొని విద్యార్థులకి మంచి మార్కులతో ఉత్తీర్ణులు పొంది వాళ్ళ భవిష్యత్తులో రాబోయే విశ్వాసనామ సంవత్సరంలో వాళ్ళు మంచి ఉత్తీర్ణులు పొంది వాళ్ళ భవిష్యత్తుని మనం ఇంకా డెవలప్మెంట్ అవ్వాలని కోరుకుంటూ, అలాగే ఉద్యోగాల్లో కూడా నిరుద్యోగులకు కూడా మంచి ఉపాధి కలగాలని మనం కోరుకుంటూ ఉగాది పంచాంగ శ్రవణంతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.